ఎంతసేపు పట్టింది నాన్న సామికాడ మనకి?
ఇంతసేపు.
అంతసేపు పట్టిందా? అయితే ఏమైంది నీకు?
నాకు ఆయన తిట్టడు.
ఆ?
టిఫిన్ ఆకలి వేస్తుంది.
అవునా, ఆకలి వేసిందా? అయితే ఏం చేయాలి ఇంకోసారి పోయినప్పుడు?
టిఫిన్ తీసుకోవాలి.
టిఫిన్ తీసుకుపోవాలా? అంటే బిస్కెట్స్ వద్దా?
ఆహా, నాకు అన్నమే కావాలి.
అన్నమే అన్నం తీసుకుపోవాలి. అయితే అన్నం తింటే నా ఆకలి తగ్గుతుందా? సరే, అయితే నేను తేలేదు అమ్మ అన్నం నీకు.
నాకు నువ్వు తాలా.
అయితే ఏం తెచ్చింది అమ్మ నీకు?
బిస్కెట్.
బిస్కెట్ తెచ్చింది. అది ఆకలి తీరలే వాటితోని.
ఆహా, నాకు వద్దు.
అయితే ఆ?
నాకు వద్దు.
వద్దా? అన్నమే కావాలా నీకు? సరే అయితే సారీ షన్ను, ఇంకోసారి అన్నం తీసుకొస్తాలే నీకు, ఓకేనా? నువ్వేం చేసినావు అయితే లైన్లో చెప్పు. సామికాడ పోయేటప్పుడు లైన్లో ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు చెప్పు. గలబ చేస్తున్నావు.